అనంతపురం టూ టౌన్ సీఐపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఏఐటియుసి ఆధ్వర్యంలో anantapur నగరంలోని జిల్లా ఎస్పీ కార్యాలయం ఎదుట అంబులెన్స్ డ్రైవర్లతో కలిసి ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రాజారెడ్డి నిరసన వ్యక్తం చేశారు. సోమవారం ఉదయం జిల్లా ఎస్పీ కార్యాలయం ఎదుట వారు బైఠాయించి తమ నిరసనను వ్యక్తం చేశారు. అంబేద్కర్ అంబులెన్స్ డ్రైవర్లను అనునిత్యం రెండు నెలల నుంచి టూ టౌన్ సీఐ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, దీంతో అంబులెన్స్ డ్రైవర్లు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారనే విషయాన్ని జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకొచ్చేందుకు నిరసనను వ్యక్తం చేస్తున్నట్లు వెల్లడించారు.
ఈరోజు anantapur జిల్లా ఏఐటియుసి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి అంబేద్కర్ అంబులెన్స్ డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు ఎస్పీ ఆఫీసు ముందు ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గత రెండు నెలలుగా మరి అంబులెన్స్ డ్రైవర్లని ప్రతినిత్యం పోలీస్ స్టేషన్ పిలిపించి వేధిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి టూ టౌన్ సిఐ శ్రీకాంత్ గారిని చర్య తీసుకోవాలని చెప్పి కోరుతా ఈ ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ముందు అంబులెన్స్ డ్రైవర్లు దాదాపు యాభై నాలుగు అంబులెన్సులు పెట్టుకొని దాదాపు డెబ్బై నుంచి ఎనభై మంది డ్రైవర్లు అక్కడ జీవనం కొనసాగిస్తా ఉన్నారు. ఏకపక్ష యూనియన్ ఉన్న కారణంగా ఒకే ఒక్క యూనియన్ ఉందని ఆ యూనియన్ నాయకులు దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు మంది డ్రైవర్ల పొట్టగొట్టేటువంటి కార్యక్రమం, బాడుగలను వేరే పద్ధతుల్లో మార్చుకొని డబ్బులుగా చేసుకునేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉందని చెప్పి అనేక సంవత్సరాల నుంచి కూడా ఆందోళన నిర్వహిస్తూ ప్రతిసారి కూడా వాళ్ళు గొడవలు పడుతూ మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తూ వస్తా ఉన్నారు. గత నాలుగు సంవత్సరాల నుంచి ఇది కొనసాగుతా ఉంది. అయినా సరే పోలీసులు కానీ లేదా ఇతరులు కానీ ఎవరు కూడా చర్య తీసుకోలేదు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఆవేదనతో మాకు ఆ యూనియన్ వద్దు, మేము ప్రత్యేకంగా యూనియన్లోకి చేరతామని చెప్పి ఏఐటీసీలో చేరి ప్రత్యేకంగా ఒక సీరియల్ పెట్టుకొని మరి ప్రశాంతంగా జీవనం గడపాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఈ రెండు నెలల కాలం నుంచి సిఐ గారు ప్రతిరోజు కూడా ఒక పక్షాన వహించి ఏకపక్షంగా ఒక వర్గానికి కొమ్ము కాసే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. డ్రైవర్లందరినీ కూడా ఒక పక్క ఉన్నటువంటి డ్రైవర్లను వేధించే కార్యక్రమం స్టార్ట్ చేశారు. అందులో భాగంగానే మరి వాళ్ళకి ఉన్నటువంటి అవసరాలను తీర్చుకోవడానికి ఈ ఈ సమస్యను మరి దృష్టిలో పెట్టుకొని వాళ్ళకున్న సమస్యలు మరి పోలీస్ స్టేషన్లో మరి విందులు వినోదాలు చేసుకోవడానికి వీళ్ళను సరుకులు తెచ్చిమని, అదేవిధంగా పొట్టేందుకు తీసుకుని రమ్మని చెప్పి వీళ్ళని కోరితే మా దగ్గర మాకు బాడుగలు గడవడం లేదు సార్, మీరు ఇది సమస్య పరిష్కారం చేస్తే మేము చేయగలమంటే వేరే వర్గంతో అవన్నీ కూడా తెప్పించుకొని పోయిన మంగళవారము మరి బలి ఇచ్చి పొట్టేళ్లను బలిచ్చి పోలీస్ స్టేషన్ లో విందులు వినోదాలు చేసుకున్నటువంటి సిఐ మీద మరి ఎస్పీ గారు ఎంక్వైరీ చేసి చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ అంబులెన్స్ డ్రైవర్లకు సంబంధించి నిత్యం వాళ్ళ మీద కేసులు పెడతానని చెప్పి, అదేవిధంగా బైండ్ ఓవర్ చేశారు. మొన్ననే మాట్లాడదాం రమ్మని స్టేషన్ పిలిచి నాయకత్వాన్ని మమ్మల్ని కూడా పిలిచి మీరందరూ కూడా నేను చెప్పినట్లు వినండి, ఒకే సీరియల్ పోవాలా, మీరు ఎవరైతే ఒక యూనియన్ ఉందో ఆ యూనియన్ వెనక మీరు రావాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలి అని చెప్పి ఏకపక్షంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది సబబు కాదు సిఐ గారు, మీరు పెద్ద మనిషిగా వ్యవహరించండి లేదా వదిలేసేయండి. ఏదైనా గొడవ జరిగితే మీరు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏదైనా వస్తే దాని ప్రకారం మీరు చర్యలు తీసుకోండి అని చెప్తే ప్రతిరోజు కూడా వాళ్ళని వేధిస్తూ అంబులెన్స్ డ్రైవర్లని వాళ్ళు పనులు చేసుకోకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు. నిన్నటికి నిన్న మరి బైండ్ ఓవర్లు చేయడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి అంబులెన్సులు తీయించేసి ఒక వర్గానికి సంబంధించినటువంటి అంబులెన్సుల్ని లైన్ లో పెట్టించి ఇదంతా కూడా చేస్తున్నాడు. కాబట్టి మరి విచారణ జరిపించాలని చెప్పి మరి ఎస్పీ గారిని కోరేందుకే ఈ రోజు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి ఎస్పీ గారు దీని మీద ప్రత్యేకమైనటువంటి విచారణ జరపాలా. స్టేషన్ లో బలులిచ్చి మరి దాన్ని విందులు వినోదాలు చేసుకున్నటువంటి అంశం మీద, అదేవిధంగా వాళ్ళ బంధువు మరి గుత్తిలో ఉన్నటువంటి బంధువు అంబులెన్స్ వ్యాపారానికి సంబంధించి ఆయన సహాయం చేస్తున్నాడు, మరి దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.